నమః శివాయ. స్వామివారి దివ్య దృష్టి. పరమాచార్య స్వామివారు ఒకసారి చిన్న కాంచీపురంలో మకాం చేస్తున్నారు. మహాస్వామివారి దర్శనానికి చెన్నై నుండి ఒక కుటుంబం వచ్చింది. ఇంట్లో జరగబోయే వివాహానికి కొన్న బంగారాన్ని కారులోనే ఉంచి మహాస్వామి వారి దర్శనానికి అందరూ లోపలికి వెళ్ళారు. వారిని చూసిన వెంటనే స్వామివారు, నన్ను బాగా దర్శించుకున్నారు, బయలుదేరండి, వెంటనే వెళ్ళండి అని ఆజ్ఞాపించారు. వారికి ఏమీ అర్థం కాక అయోమయంలో వారి కారు వద్దకు వెళ్ళారు. కాస్త పరికించి చూడగా కారులో వారు వదిలి వెళ్ళిన ఆభరణాలను ఎవరో దొంగిలించారని వారికి అర్థమైంది. వారు వెంటనే మహాస్వామి వారి వద్దకు వచ్చి జరిగిన విషయం చెప్పారు. ఆ ఆభరణాలను దొంగిలించిన దొంగ ఇక్కడే దగ్గరలోని బస్టాండ్లో ఉంటాడు, వెళ్ళి వెతికి పట్టుకొని మీ వస్తువులను తెచ్చుకోండి అని స్వామివారు ఆదేశించారు. అలాగే వారు బస్టాండ్కు వెళ్ళి ఆ దొంగను పట్టుకొని ఆభరణాలను తీసుకున్నారు. మహాస్వామి వారి వద్దకు వచ్చి స్వామికి కృతజ్ఞతలు తెలిపి వారి ఆశీస్సులు అందుకొని వెళ్ళిపోయారు. అలాగే ఒకసారి ఒక భక్తుడు మహాస్వామి వారి దర్శనానికి చెన్నై నుండి చిన్న కాంచీపురం మఠానికి వచ్చాడు. అతన్ని చూడగానే స్వామివారు వెంటనే చెన్నైకి వెళ్ళవలసిందని ఆదేశించారు. తరువాత మాకు తెలిసిందేమిటంటే అతను చెన్నైకి చేరువగా ఉన్నప్పుడు హృదయఘాతం వల్ల మరణించాడు అని. పరమాచార్య స్వామివారి దివ్యదృష్టి సామాన్యమైనది కాదు.